Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని కూలంకషంగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: President presents Sangeet Natak Akademi Awards. అంటే ప్రెసిడెంట్ అంటే రాష్ట్రపతి, ప్రెజెంట్స్ అంటే అందచేస్తారు, సంగీత్ నాటక్ అకాడమీ అవార్డ్స్ రాష్ట్రపతి సంగీత నాటక అకాడమీ అవార్డులను అందచేస్తారు. ఎగ్జాక్ట్గా ఇలా ట్రాన్స్లేట్ చేస్తే, కానీ ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ఇది పాస్ట్ టెన్స్లో ఉండాలి. అంటే రాష్ట్రపతి సంగీత నాటక అకాడమీ అవార్డులను అందచేశారు అని ఉండాలి. హెడ్లైన్ కాబట్టి అందచేస్తారని ఉంటుంది, ఇది గమనించాలి. సబ్జెక్ట్ అనేది అంటే ప్రెసిడెంట్ అనేవారు సింగులర్ ఏకవచనం కాబట్టి ప్రెజెంట్స్ అని రావడం జరిగింది. అదే ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్లో ఉంటే అంటే బహువచనంలో ఉంటే ప్రజెంట్ అని రావాలి. ప్రెసిడెంట్స్ ప్రజెంట్ అని ఉండాలి, లేదా ప్రెసిడెంట్ ప్రెజెంట్స్ అని ఉండాలి. ఇది గమనించాలి. రాష్ట్రపతి సంగీత నాటక అకాడమీ అవార్డులను అందచేశారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే President Draupadi Murmu on Wednesday presented the Sangeet Natak Akademi Awards for twenty twenty two and twenty twenty three to eminent artist in the field of performing arts. చూడండి, ప్రెసిడెంట్ అంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆన్ వెన్స్డే, వారాల ముందు ఎప్పుడూ కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉంటుంది. ఆన్ వెన్స్డే అంటే బుధవారం నాడు. చూడండి, వారాల్లో వచ్చే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లో ఉంటుంది. వెన్స్డే అని పలకాలి, వెడ్నెస్డే అని కాదు, వెన్స్డే, వెన్స్డే అని పలకాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రెజెంటెడ్ అంటే అందచేశారు. చూడండి, ఈ ప్రెజెంటెడ్ అనేది వీ టూలో ఉంది, ఇది verb. Present V one, presented V two, presented V three. The Sangeet Natak Akademi Awards, the Sangeet Nataka Akademi అవార్డులను బుధవారం నాడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అందచేశారు. చూడండి, మనం ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ వాడడం జరిగింది. ఎందుకంటే మనం ప్రత్యేకంగా సంగీత నాటక అకాడమీ అవార్డులను గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. For two thousand twenty two and twenty three అంటే రెండు వేల ఇరవై రెండు మరియు రెండు వేల ఇరవై మూడుకు గాను. ఫర్ అనేది ప్రిపోజిషన్.
రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకు గాను బుధవారం నాడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంగీత నాటక అకాడమీ అవార్డులను అందజేశారు. టు ఎమినెంట్ ఆర్టిస్ట్ అంటే ప్రముఖ కళాకారులకు. ఎమినెంట్ అంటే ప్రముఖ. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి వొకాబులరీ నోట్ చేసుకుంటూ ఉండాలి. ఎమినెంట్ ఆర్టిస్ట్ అంటే ప్రముఖ కళాకారులకు, ఆర్టిస్ట్ అంటే కళాకారులు. In the field of performing arts అంటే ప్రదర్శన కళల రంగంలోని ప్రముఖ కళాకారులకు. పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ అంటే ప్రదర్శన కళల రంగంలోని ప్రముఖ కళాకారులకు బుధవారం నాడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంగీత నాటక అవార్డులను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు గాను అందచేశారు. ఇలా అర్థం చేసుకోవాలి. అలాగే Miz Murmu also gave away the Sangeet Natak Akademi fellowship or Akademi Ratna to seven eminent artist. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. మిజ్ ముర్ము. చూడండి, మనం ఇంతకు ముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, ఎంఎస్ అని ఉన్నప్పుడు మిజ్ అని పలకాలి. మనం ఇంగ్లీష్లో కూడా రాస్తున్నాం చూడండి, ఇక్కడ మిజ్ మిజ్ అని పలకాలి. మిజ్ అని రాసినప్పుడు మనం ఒక మహిళ పెళ్ళయిందో లేదో చెప్పకూడదు అనుకున్నప్పుడు మిజ్ రాయొచ్చు, లేదా ఒక మహిళకు పెళ్ళయిందో లేదో తెలియనప్పుడు కూడా మిస్ అని రాయొచ్చు. అలాగే మిసిస్ అంటే శ్రీమతి, అలాగే మిస్ అంటే కుమారి. ఇది గమనించాలి. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఇంతకుముందు క్లాసులో కూడా చెప్పాను. ఎంఎస్ అని ఉంటే మిస్ అని పలకాలి. ఒక మహిళకు వివాహం అయిందో లేదో తెలియనప్పుడు, లేదా వివాహం అయిందో లేదో మనం చెప్పకూడదు అనుకున్నప్పుడు కూడా ఇలా మిస్ అని రాయాల్సి ఉంటుంది. ఆల్సో కూడా. చూడండి, గేవ్ అవే అంటే ఇదొక phrasal verb, give plus away. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే వీటులో ఉంది కాబట్టి గేవ్ అవే అంటే ఇచ్చారు. The Sangeet Natak Akademi fellowship, the Sangeet Natak Akademi ఫెలోషిప్ను ఇచ్చారు. ఆర్ లేదా అకాడమీ రత్న, అకాడమీ రత్నను లేదా ఫెలోషిప్ని ఇచ్చారు. ఎవరికి? To seven eminent artist. To to అంటే కీ, ఇది ప్రిపోజిషన్. సెవెన్ ఎమినెంట్ ఆర్టిస్ట్ అంటే ఏడుగురు ప్రముఖ కళాకారులకు ఈ సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్ లేదా సంగీత అకాడమీ రత్నను ఇచ్చారు. చూడండి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి ఫ్రేజెస్. గివ్ అవే అనేది ఒక phrasal verb. It is the highest honour given to eminent artist for his or for his or her exceptional contribution to a performing art form. It is the highest honour అంటే ఇది అత్యున్నత గౌరవం. హైయెస్ట్ అంటే అత్యున్నత, హానర్ అంటే గౌరవం. గివెన్ టు ఎమినెంట్ ఆర్టిస్ట్ అంటే ప్రముఖ కళాకారులకు ఇచ్చారు. చూడండి, it is the highest honour given to eminent artist అంటే ఇది ఒక అత్యున్నత గౌరవం. ఇక్కడ హానర్కి మరియు గివెన్కి మధ్య మనం రిలేటివ్ ప్రొనౌన్స్ రాసుకోవచ్చు. It is the highest honour which was given అంటే ఏదైతే ప్రముఖ కళాకారులకు ఇవ్వబడిందో అది అత్యున్నత గౌరవం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చూడండి, which was given, ఈ విచ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి హానర్కు సంబంధించింది, ఆ గౌరవం అనేది. Which was given ఇవ్వబడింది, ఇది ప్యాసివైజ్లో ఉంది. Which was given to eminent artist, ఏదైతే ప్రముఖ కళాకారులకు ఇవ్వబడిందో అది అత్యున్నత గౌరవం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. ఇక్కడ హిందూ న్యూస్ పేపర్లో వారికి స్పేస్ ప్రాబ్లం ఉంటుంది, అంటే చాలా ఆర్టికల్స్ కవర్ చేయాలి కాబట్టి ఇలాంటివి రిలేటివ్ ప్రొనౌన్స్ తప్పిస్తూ ఉంటారు, అవి మీరు గమనించాలి. Honour which was given to eminent artist for his or her exceptional contribution. For his అతని యొక్క, ఆర్ లేదా ఆమె యొక్క, ఎక్సెప్షనల్ అసాధారణ, చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇది యాడ్జెక్టివ్. ఎక్సెప్షనల్ అనేది ఎందుకు యాడ్జెక్టివ్ అని చెప్తున్నామంటే దాని పక్కన ఇమీడియట్గా నౌన్ ఉంటుంది, కాంట్రిబ్యూషన్. ఒక నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్. అసాధారణ సహకారం, కాంట్రిబ్యూషన్ అంటే సహకారం. To a performing art form అంటే ఒక ప్రదర్శన కళారూపానికి అతని లేదా ఆమె యొక్క అసాధారణ సహకారం అందించినందుకు. ఏ పర్ఫార్మింగ్ ఆర్ట్ ఫామ్ అంటే ప్రదర్శన కళారూపం. చూడండి, ఇక్కడ పి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. శ్రీమతి ముర్ము ఏడుగురు ప్రముఖ కళాకారులకు సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్ లేదా అకాడమీ రత్నని కూడా అందించారు. ఒక ప్రదర్శన కళారూపానికి అతని లేదా ఆమె యొక్క అసాధారణమైన సహకారం అందించినందుకు ప్రముఖ కళాకారులకు ఇది అత్యున్నత గౌరవం. The fellows are folklorist Vinayak Khedekar, veena virtuoso R Visweswaran, Kathak exponent Sunanya Hazarilal, Kuchipudi dancers Raja and Radha Reddy and theatre artist Dulal Roy and D P Sinha. చూడండి, the fellows అంటే సహచరులు, అంటే అందుకున్నవారు. ఫెలోస్ అని అంటుంటాం మనం, తోటివారు. మనం ఎందుకు ద అనే డెఫినెట్ ఆర్టికల్ వాడడం జరిగిందంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి సహచరుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ వాడడం జరిగింది. The fellows are, వారు ఎవరంటే ఫోక్లోరిస్ట్ అంటే జానపద రచయిత వినాయక్ కేదేకర్, వీణా విరుట్స్తో are Visweswaran, Kathak exponent కథక్ ఎక్స్పోనెంట్ అయినటువంటి సునన్య హజారీలాల్, ఇప్పుడు నృత్యకారులు రాజా అండ్ రాధారెడ్డి అండ్ మరియు థియేటర్ ఆర్టిస్ట్ థియేటర్ ఆర్టిస్ట్ అయినటువంటి దులాల్ రాయ్ అండ్ డిపి సిన్హా వీరందరూ సహచరులు. నోటబుల్ అవార్డీస్ అంటే ప్రముఖ అవార్డు గ్రహీతలు. నోటబుల్ అంటే ప్రముఖమైనటువంటి, అవార్డీస్ అంటే అవార్డు గ్రహీతలు. చాలా చాలా important. A person who receives award is known as awardees. అంటే ఎవరైతే అవార్డులు గ్రహిస్తున్నారో వారిని అవార్డీస్ అంటాం. Twelve artist from the field of music, twelve from dance, eleven from folk and tribal arts and nine from the field of theatre received the Academy Awards for twenty twenty three. చూడండి, ట్వెల్వ్ ఆర్టిస్ట్ అంటే పన్నెండు మంది కళాకారులు from the field of music అంటే సంగీత రంగానికి చెందిన పన్నెండు మంది కళాకారులు, ట్వెల్వ్ ఫ్రమ్ డ్యాన్స్ నృత్య రంగానికి చెందినటువంటి పన్నెండు మంది, eleven from folk and tribal arts అంటే పదకొండు మంది జానపదానికి మరియు ట్రైబల్ ఆర్ట్స్ అంటే గిరిజన కళలకు చెందినవారు, అండ్ మరియు nine from the field of theatre. Nine from అంటే తొమ్మిది మంది ఫీల్డ్ ఆఫ్ థియేటర్ అంటే నాటక రంగానికి చెందినవారు. రిసీవ్డ్ వీరందరూ రిసీవ్డ్, ఇది వెర్బ్ టు అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. రిసీవ్డ్ రిసీవ్డ్ అందుకున్నారు. The academy awards ఈ అకాడమీ అవార్డులను అందుకున్నారు. చూడండి, మనం ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి మనం పలికే విధానం ది అని పలకాలి. ఇంతకు ముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం. మనం ఎప్పుడైతే డెఫినెట్ ఆర్టికల్ ఎలా పలకాలంటే అచ్చు శబ్దం ఉన్నప్పుడు ది అని, హల్లు శబ్దం ఉన్నప్పుడు దా అని పలకాలి. మీరు అసలు ఏమీ ఫాలో కావద్దు అని అనుకుంటే కేవలం ది అనే పలకాలి, అచ్చు శబ్దం ముందు హల్లు శబ్దం ముందు. ఇంతకుముందు క్లాస్లో డీటెయిల్గా తెలుసుకున్నాం, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను మీకు. ఫర్ ట్వంటీ ట్వంటీ త్రీ అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను. Some of the notable awardees are Carnatic vocalist Bombay Jayashri Ramnath, Neyveli Narayanan for Carnatic instrumental mridangam, Urmila Satyanarayanan for Bharatanatyam and Pallavi Krishnan for Mohiniyattam. చూడండి, some of the notable awardees అంటే కొంతమంది ప్రముఖ అవార్డు గ్రహీతలు. ఆర్ నోటబుల్ అంటే ప్రముఖ, అవార్డీస్ అంటే అవార్డు గ్రహీతలు. ఆర్ వారెవరంటే కర్ణాటిక్ వోకలిస్ట్ అంటే కర్ణాటక సంగీత విద్వాంసులు, వోకలిస్ట్ అంటే విద్వాంసులు. Bombay Jayashri Ramnath, Neyveli Narayanan for Carnatic instrumental mridangam, Neyveli Narayanan అనేటటువంటి మృదంగంలోని నిపుణులు. భరతనాట్యం నుండి ఊర్మిళ సత్యనారాయణన్ అండ్ మరియు Pallavi Krishnan for Mohiniyattam. Mohini అట్టంకు పల్లవి కృష్ణన్. వీరందరూ అవార్డులు అందుకున్నారు. The Academy Awards have been conferred since nineteen fifty two. చాలా ఇంపార్టెంట్, చాలా చాలా గుర్తుపెట్టుకోవాలి ఇది. The Academy Awards have been conferred since nineteen fifty two. చూడండి, the Academy Awards have been conferred since nineteen fifty two. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. చూడండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V three plus subject. చూడండి, the academy awards అనేది ఆబ్జెక్ట్, అకాడమీ అవార్డులు. ఇక్కడ హ్యావ్ అని ఎందుకు రాసామంటే ఇక్కడ ఉన్నటువంటి ఆబ్జెక్ట్ ప్లూరల్లో ఉంది కాబట్టి హ్యావ్ రాసాం. అదే కేవలం ఒక అవార్డే అని ఉంటే హ్యాజ్ అని రాస్తాం. ఈ స్ట్రక్చర్ గుర్తు పెట్టుకుంటే మీకు ఇంగ్లీష్ ఈజీగా ఉంటుంది. Have been, ఇక్కడ ఉండేటటువంటి బీన్ని యాజ్ it ఈజ్గా రాయడం జరిగింది. కన్ఫర్డ్, కన్ఫర్డ్ యొక్క వి త్రీ ఫామ్ ఏంటంటే కన్ఫర్డ్, ప్రదానం చేశారు లేదా ప్రదానం చేయబడింది. సిన్స్ నైన్టీన్ ఫిఫ్టీ టూ, పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి, అంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు అని చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాసాం. అలాగే సిన్స్ కూడా రాసాం, ఎందుకంటే మనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఇయర్ మెన్షన్ చేశారు కాబట్టి సిన్స్ రాసాం. మనం అలా కాకుండా ఒక ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి అని చెప్పుకుంటే ఫర్ అని రాయాల్సి ఉంటుంది. మనం ఒక పాయింట్ ఆఫ్ టైం తెలిసినప్పుడు సిన్స్ రాయాలి, ఫ్రమ్ అని రాయకూడదు. ఎందుకంటే గతంలో మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా అంటే ప్రజెంట్ కనెక్ట్ అయింది కాబట్టి సిన్స్ రాసాం. జనరల్గా అయితే ఫ్రమ్ నైన్టీన్ ఫిఫ్టీ టూ అని రాస్తాం. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా మీకు స్ట్రక్చర్ తెలుసుంటే ఈజీగా అర్థమవుతుంది. The Academy Awards have been conferred అంటే అకాడమీ అవార్డులను ప్రదానం చేస్తున్నారు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి. ఎవరు చేస్తున్నారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఇవ్వడం జరిగింది. ఇస్తున్నారు, ఎవరిస్తున్నారో తెలియదు. బీన్ కన్ఫర్డ్ అంటే ప్రదానం చేస్తున్నారు. సిన్స్ నైన్టీన్ ఫిఫ్టీ టూ, పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి. The Academy Fellows will receive an amount of three lakh while the Academy Award carries a prize money of one lakh. చూడండి, the academy fellows అంటే ఈ అకాడమీ సహచరులు will receive, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Subject plus shall or will plus V one plus object. చూడండి, సబ్జెక్ట్ అనేది the academy fellows, will రిసీవ్ అనేది వి వన్. ఈ అకాడమీ సహచరులు అందుకుంటారు. An amount of three lakh అంటే మూడు లక్షల రూపాయలు అందుకుంటారు. వైల్ అదే సమయంలో the Academy award carries carries a prize money of one lakh. అలాగే ఈ అకాడమీ అవార్డు అనేది ఒక లక్ష రూపాయల ప్రైజ్ మనీ కలిగి ఉంటుంది. క్యారీస్, ఎవరైతే అకాడమీ అవార్డు పొందారో వారికి మూడు లక్షల రూపాయలు మరియు ఈ ఒక లక్ష రూపాయలు అందుకుంటారు. While giving away the awards, the president said that art was not just for the sake of art, it also had a social purpose. చూడండి, while giving away the awards అంటే చూడండి, మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, గివ్ అవే అనేది ఫ్రేజల్ వెర్బ్. వైల్ అంటే అదే సమయంలో, గివింగ్ అవే the awards ఈ అవార్డుని ఇస్తున్న సమయంలో, the president said అంటే రాష్ట్రపతి అన్నారు. ఈ సెడ్ అనేది వీటులో ఉంది. దట్ అని, ఇది సబార్డినేట్ కంజంక్షన్ అని. Art was not just for the sake of art అంటే ఈ కళ అనేది కేవలం కళ కోసమే కాదు. చూడండి, ఫర్ the sake of అనేది ఒక ఇడియం, అంటే దానికోసం. Art was not just for the sake of art, కళ అనేది కేవలం కళ కోసమే కాదు. It also had a social purpose అంటే అది సామాజిక ప్రయోజనం కూడా కలిగి ఉంటుంది. హ్యాడ్ అనేది వీటులో ఉంది, ఇది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది, ఇది గమనించాలి. హ్యాడ్ అంటే కలిగి ఉంది. ఏంటి కళ అనేది? కళ అనేది కేవలం కళ కోసమే కాదు, అది ఒక సామాజిక ప్రయోజనం కూడా ఉంది అని రాష్ట్రపతి ముర్ము అన్నారు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని చాలా డీటెయిల్డ్గా అనలైజ్ చేస్తూ నేర్చుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.